గాయత్రి చూడు,
అయ్యా సౌండ్ వస్తుంది,
ఏ ఆట బాంబు కాదు గాయత్రి, గ్యాస్ మీద ఏమంటుంది
కళ్ళు మూసుకునేస్తా.
వా గాయత్రి, మాటలు అలా చెప్పలేకపోతున్నాం గాయత్రి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలాగంటే పల్లెటూరు గాయత్రి వ్లాగ్స్. ఫ్రెండ్స్ ఎలా అన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను కూడా చాలా అయితే బాగున్నాను అనమాట. ఈ రోజు మీరు కోరినట్టే మీ ముందుకైతే మంచి వీడియోతో వచ్చానమాట. ఏం video అంటే, ఈరోజు మీరు కోరారు కదా, మీరు video కామెంట్లో అడిగారు కదా biryani చేయమనేసి. ఈ రోజు biryani అయితే నా స్టైల్లో నా పద్ధతిలో నాకు వచ్చిన విధంగా అయితే నేను చేస్తాను అనమాట. ఒకవేళ ఏదైనా తక్కువ అయితే కదా అడ్జస్ట్ చేసుకుని, నాకైతే తెలియదు ఇదే మొదటి సూరి చేయడం biryani ఎట్లా చేస్తున్నానేమో అనేసి.
మొత్తానికైతే గాయత్రి అయితే ఈరోజు మొత్తానికి మంచి ఐటెంతో మంచి వంటతో అయితే మీ ముందుకు వచ్చేసిందండి. ఎందుకంటే మీరు చాలా రోజుల నుంచి కామెంట్ చేశారు కదా, ఆ కామెంట్ బట్టి అయితే మన గాయత్రి అయితే ఫస్ట్ టైం ఎలా ఉందో ఏందనేది గాయత్రి అయితే అట్లా అటే చేస్తుంది. మీరు అడ్జస్ట్మెంట్ చేసుకుని చూడాలి, ఇంక తప్పదు. ఎందుకంటే గాయత్రి స్టైల్ అడిగారు కాబట్టి.
నా స్టైల్లో నాకు వచ్చిన విధంగా చేస్తాను అనమాట. నేను ఎప్పుడు చేయలేదు మొదటిసారి చేయడము కాబట్టి ఇప్పుడు మనమైతే వంటలకైతే వెళ్దాము. ఈ వీడియోని మొదటిసారి ఎవరైనా చూసినారైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వంటలకైతే ముందుగా కూర అయితే తెచ్చుకొని అయితే ఉడకబెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే తనిగైతే కూర అయితే వండుకుంటాం. సో ఫ్రెండ్స్, ముందుగా అయితే నేను అయితే ఏం ఐటమ్స్ వేసుకుంటున్నానో మీకైతే చూపిస్తాను. ముందుకైతే ఇక్కడ పెట్టి రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఉప్పు అంటే కూరకు మిత్తంగా తగ్గినట్టు ఉప్పు అనమాట. ఇదైతే తెల్లగడ్డ పేస్ట్, ఇది వచ్చి అల్లం పేస్ట్ అనమాట. ఇది వచ్చి biryani మసాలా, biryani ఆకులు, రంగు పొడి, ఇది వచ్చి గరం మసాలా అనమాట. వీటితో పాటు పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, టమోటాలు ఇవైతే నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు గ్యాస్ ముట్టించి మనైతే వంట అయితే రెడీ స్టార్ట్ చేద్దాం అనమాట. కొత్త గిన్నె పైన కొత్త వంట, కొత్త కుక్కర్ పైన కొత్త వంటకం, మొదటిసారి biryani చేస్తాను అనమాట. ఇప్పుడు మితంగా నూనె పోసుకుందాం. మొదటిగా ఆయిల్ పోసుకుందాం. ముందుగా ఎర్రగడ్డలు వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎర్రగడ్డలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి. నెక్స్ట్ అయితే biryani ఆకు వేసుకుంటున్నాను అనమాట, biryani మసాలా. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఎర్రగడ్డలు కొంచెం ఎరుపు డల్లు వచ్చే వరకు బాగా దోరగా వేయించుకున్న తర్వాత మనం టమాటాలు వేసుకుందాం. ఇప్పుడు ఈ ఎరుపు డల్ల రావాలి, టమాటాలు అయితే వేసుకుందాం అనమాట.
తర్వాత అయితే అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నా. కొద్దిగా తెల్లగడ్డ పేస్ట్ వేసుకుంటున్నాను. తర్వాత అయితే పుదీనాకైతే వేసుకుంటున్నాను. దీన్ని కలుపుకొని తర్వాత అయితే నేనైతే ఒకసారి కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నానండి. ఇది మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట, ఎందుకంటే అవి ఉడకద్దా, బాగా కలిపేసి పెట్టుకోవచ్చు. కొద్దిగా పెరుగు అయితే వేసుకుంటున్నానండి నేనైతే. పెరుగేసి కూడా నీట్గా కలబెట్టుకునేసి ఫ్రెండ్స్ నెక్స్ట్ అయితే మనకి ఎంతో ఇష్టమైన మసాలా అయితే చల్లుతున్నాను అనమాట. ఇవి వేస్తేనే వంటకి టేస్ట్ చాలా వస్తుంది అనమాట. ఇప్పుడైతే మనం గరం మసాలా, biryani మసాలా రెండు అయితే కలిపేసేసుకుంటున్నాం అనమాట. ఈ రెండు కూడా కొంచెం కలబెడదాం, ఎందుకంటే అవి కూడా కలవాలి కాబట్టి కలిసేటట్టుగా మొత్తం బాగా కలబెట్టేసి గిన్నె బియ్యానికి రెండు గిన్నెలు నీళ్ళు అయితే పోసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే రెండో రెండో నీళ్ళు. తర్వాత అయితే దీనికి తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. నేనైతే తగినంత మితంగా అయితే ఉప్పు అయితే వేసుకుంటున్నాను అనమాట. దాంతోపాటు కొద్దిగా రంగు పొడి అయితే వేసుకుంటున్నాను కలర్ కోసం. ఇప్పుడైతే ఉప్పు అయితే రంగు అయితే వేసాం కదా, ఇప్పుడైతే ఉప్పు సరిపోయిందా లేదైతే మనం అయితే టేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఎందుకు సరిపోతే మళ్ళీ వేసుకోవాలి కాబట్టి కొద్దిగా తక్కువ ఉంది.
కలర్ చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చేసింది.
సాదా biryani అయితే మేమైతే తనీకైతే కూర అయితే చేసుకుంటున్నాం అనమాట. ముందుగానే కూర అయితే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేసేసుకున్నాం. కూర ఒకసారి వంట biryani అయిపోయి కాడికి కూర కూడా రెడీ అయిపోద్ది అనమాట మనకి. నీళ్ళు సమయం ఇంకా ఉంటుంది, చటచట చటచట అన్నాయి.
జాగ్రత్త.
ఇది చిన్న మంట వస్తుంది, అందుకే కూర లేట్గా అవుతుంది.
మొత్తానికి గాయత్రి సుజనాకి నువ్వు చేస్తే చాలా ఇష్టం నాకంటే కూడా.
biryani అంటే చాలా ఇష్టం సుజి నాకు.
రెడీగా తరిగి పెట్టుకున్నా
టమాటాలు, ఎర్రగడ్డలు, చక్కా మొగ్గ, యా biryani నాకు
అన్నింటిలోకి biryani కూడా అసలు
బాగుంటుంది చేసుకుంటే ఇక్కడ.
టేస్టీగా, అంటే అది కూడా biryani కదా, దాంట్లో వేసుకుని నేను బాగుంటావా. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే గాయత్రి మీకు ఒక విషయం అయితే చెప్పలేదండి. ఏంటంటే మామూలుగా సాదా మామూలుగా chicken biryani చేసుకుంటారు కదా, ఆ టేస్ట్ అంటే అంత ఇష్టం ఉండదు. బా ఏంటి గాయత్రి అందుకని గాయత్రిని అయితే సింపుల్గా అయితే కూర తనే చేసామని చెప్పిన, అందుకని కూర తయారు చేసి సింపుల్గా చేస్తాను అనమాట. ఇది కొంచెం మందం ఎక్కువ గాయత్రి, అసలు ఇంతవరకు పొగ కూడా రాదు దీని నుంచి.
ఇప్పుడు ఇప్పుడు వస్తుంది చిన్న చిన్న బుడగలు మొత్తం. ఆ కూర ఇది ఎసురుగా ఇక్కడికి అయిపోయేటట్టుకుంది కూర.
ఏగిన
ముందుగా
అందుకే అది అంటున్నానా.
ముందు కూర చేసి పెట్టుకున్నాను నేను.
సో మొత్తానికి మొత్తానికి అందరం హ్యాపీగా ఉండాలనేసి ఒక ఉద్దేశంతో చేస్తున్నాం. అందులో ఈ హ్యాపీనెస్ ఎవరి వల్ల వస్తుందంటే మీ వల్లనే. మీరు కోరినట్టే చేస్తున్నాం కాబట్టి మాకు కూడా కొంచెం హ్యాపీనెస్గా ఉంది. గాయత్రి ఈరోజు కొత్త కొత్త చేస్తుంది అబ్బా వంటలు కూడా. కరింపాకు ఒకసారి కరింపాకు నేను వేసినప్పుడు చూస్తే మీరు భయపడతారు ఫ్రెండ్స్. నా కొన్ని వీడియోలలో కరింపాకు వేసినాను, బొగ్గును మణుగుని వేసింది గాయ.
నూనె బాగా ఆడి ముందు కరివేపాకు వేసేసి అందుకని మంట వచ్చేసింది. టమాటాలతో కూడా వేస్తే ఆవిడ మంట రాదనమాట. అది
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇప్పుడు సాయంత్రం అయిపోయింది అబ్బా. గాయత్రి సాయంత్రం ఆరు అయిపోయింది టైం. ఇప్పుడు నాలుగు గంటల నుంచి
వంట స్టార్ట్ చేస్తే ఇంకా అవలా ఆరేం టైమా.
ఆరు అయిపోయింది. వచ్చినప్పుడు ఒకసారి చేయి గాయత్రి.
అల్లం పేస్ట్ పెట్టేసిన,
ఇది టమోటా పేస్ట్, ఇదే
టమోటా, ఎర్రగడ్డ, తెల్లగడ్డ అన్నీ కలిపి చిక్కంగా వచ్చేదానికి ఒక రవ్వ.
కూర. అన్నిట్లో నీకు ఇష్టమైన వంట ఏంది గాయత్రి?
అంటే వెజిటేబుల్లా మొత్తం దీంట్లోనే
దీంట్లో దేంట్లో సరే ఏదైనా ఒకటే.
అటట
అట అట్టే.
కాదు, నాన్ వెజ్లోకి వచ్చి చికెను, వెజిటేబుల్లోకి వచ్చి సాంబార్ అట్టనమాట, రెండు రకాలుగా.
నాకు వచ్చి ఒకటే friends, chicken biryani. Leg piece biryani చేస్తాను త్వరలో,
ఇది కానీ బాగా వస్తే అప్పుడు మళ్ళీ ఇంకో biryani, లెగ్ పీసులు biryani.
లెగ్ పీస్. ఫ్రెండ్స్ మనం అనుకున్న వేళ అయితే అయిపోయింది. ఏంటంటే మెయిన్
ఎసురు కాగింది. ఇప్పుడు ఎసురులో బియ్యం వేసుకోవాలి.
బాగా కాగింది గాయత్రి, జాగ్రత్తగా. సో ఫ్రెండ్స్ మొత్తానికి ఫుల్గా సరిపోయింది ఇది.
బియ్యం వేసేటప్పుడు నీళ్ళు పైకి వచ్చేసి
వచ్చేసాయి.
కోడి మాట భలే ఉంది.
నేను అందుకనే ఏదైనా ఒక పని పెట్టుకుంటా, అన్ని పనులు చేయలేను. ఇది కలబెట్టానా ఒక్కది పెరిగేది కదా, పెరిగేద్దాం.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే కొంచెం పెరుగైతే వేసుకుంటున్నాం దాంట్లో.
చాలే, మళ్ళీ పెరుగు పులుసు కాదు.
పర్లేదు, భయం ఫ్రెండ్స్ నాకు, ఎందుకంటే విజిల్ వస్తుంది కదా, తుస్ అంటారు కదా, అందుకని భయం నాకు.
నేను ఇంకా చిన్న ధైర్యవంతురాలు కదా నేను.
ఎవరు నువ్వా?
ఒకసారి మాత్రం వండుకుంటానేనా, దీని సంగతి మర్చిపోయినా నేను, దాన్ని మర్చిపోయినా నేను.
ఆ తుస్ సంగతి భయం చేసిందా?
ఆహా మాత్రం వండుకుంటా నేను, అన్నం పెట్టేసి మామూలుగా అన్నమే అన్నం పెట్టేసి మాత్రం వండుకుంటానేనా. అది ఉన్నట్టుకుండి దేని ఆలోచనలు ఎవరో పిలిచినారు నన్ను, ఆ ఆలోచన పంపి దీన్ని మర్చిపోయినా నేను. మాత్రం వండుకుంటా కలబెట్టుకుంటాను, అది తోస్తుండే అట్నే ఎగిరి పడిపోయినా. వెనక్కి. చిన్న భయం వచ్చింది నాకు.
ఇంకంతే. ఏం దూరం కూర్చున్నా గాయత్రి? చూడండి ఫ్రెండ్స్ ఎంత దూరం కూర్చుందో.
నా మొదల భయం ఉంది అనువా.
దగ్గర కూర్చో గాయత్రి. ఎలా ఎంత దూరం కూర్చున్నా?
నాన్న మొదలే ధైర్యం ఇస్తున్నారు.
అదే అనరా సౌండ్ రాదా?
వస్తున్నాయి నీళ్ళు కారుతున్నాయి ఒక్కొక్క ఒక్కొక్క.
ఇప్పుడు కాదు, ఇంకా పది నిమిషాలు పడుతుంది అనుకుంటా. చూడండి ఫ్రెండ్స్ ఎంత భయమో మాకు. ధైర్యం చెప్పండి ఫ్రెండ్స్. గాయత్రి చూడు
అయ్యా సౌండ్ వస్తుంది.
ఎంత కూడా వచ్చింది అదేవిధంగా.
అంటే నీళ్ళు ఊరికే దిగొస్తాయన్నమాట ఆవిరి, ఆవిరి నీళ్ళు చుక్కలు చుక్కలు కారుస్తాయి, అప్పుడు సౌండ్ వస్తుంది ఎక్కువగా. నాకు ఎక్కువ సౌండ్ వచ్చి అప్పుడు లేచిపోద్ది పోయి కొద్ది
తస్ అంటదా? అదా ఆగిపోయిందా?
వస్తుంది. నువ్వు దూరం కూర్చొని నీకు కనపడ్డావా సక్రంగా? నా దగ్గర కూర్చున్నా కదా బాగా వినిపిస్తుంది.
ఇప్పుడు వస్తుంది సౌండ్. రెడీ? నువ్వు పెట్టింది ఆట బాంబు కాదు గాయత్రి, గ్యాస్ మీద ఏమంటది
కళ్ళు మూసుకునేస్తా,
ఏందయ్యా
భయం వచ్చేస్తుంది అక్క.
అట్లా భయపడితే ఎట్లా అబ్బా?
రాకెట్ లాంచ్ అయ్యిందా?
ఏ సక్సెస్.
రాకెట్ సక్సెస్ఫుల్ అయిందట.
దీనికి భయపడినా కదా గాయత్రి మనం. చాలాసేపు వస్తుంది గాయత్రి. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే రెండు విజిల్లు వచ్చాయన్నమాట. ఇప్పుడు తీసి చూస్తుంది ఎలా ఉంది. వా గాయత్రి మాటలు అలా చెప్పలేకపోతున్నాం గాయత్రి. ఒక్కసారి చిన్న పా పళ్ళు పళ్ళుకి వచ్చిన బాగా సూపర్గా ఉంది. చూడ ఉడకద్దులే, ఎందుకంటే మన ఫ్రెండ్స్ మాకైతే తెలియదు కుక్కర్ గురించి, అందుకనేసి టెస్ట్ చేస్తాను అనమాట. బాగా ఆడింది.
ఉడుకుతుంది బాగా.
అట్లా టేస్ట్ కలర్ మటుకు బాగా పడింది గాయత్రి.
బాగుంది, సూపర్ ఉంది.
కూర కూడా రెడీగా అయిపోయిందండి. దీనిపైన వచ్చి నిమ్మకాయ నీళ్ళు అయితే ఇందాక పిండాము, దాన్ని అయితే పైన అట్ట కొంచెం అట్లాగా టేస్టీగా ఉంది దానికి పోసేసారనమాట. ఇప్పుడు ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఈరోజు మా అత్త మామ మా అమ్మ నాన్న అయితే వచ్చారు. ఈరోజు చిన్న విందు అనమాట వీళ్ళకి గాయత్రి చేసింది. మొత్తానికి ఎట్లా ఉంటుంది అంటే టేస్ట్ చూసి చెప్తారనమాట.
ఈరోజు అయితే గాయత్రి ఇంటికి వచ్చాము. biryani గాయత్రి చేసింది. దాన్ని టేస్ట్ చూసేదానికి ఇప్పుడు మేము తిని చూస్తాం ఈ biryani ఎలా ఉంటుంది అనేసి. కాకపోతే biryani అంటే ఏమైనా సూపర్గానే ఉంటుంది, కానీ మేము తిని చూస్తాం, మేము కూడా చెప్తాం టేస్ట్. ముక్క బిర్యానీకి కో కోడి కూరకి బాగానే ఉన్నది.
కరెక్ట్ సరిపోయింది.
బాగానే ఐటమ్స్ బాగానే ఒక రకంగా బాగానే వేసినారు, సూపర్గానే ఉంది.
అప్పుడే మా సరఫ
బాగుంది, బాగానే ఉంది. చెప్పి.
ఎటుందా? తినలే ఇంకా? తినలే. తినవా? ఎటుందా? ఎటుందట?
బాగానే ఉంది.
సో ఫ్రెండ్స్ బాగుందని చెప్పు, బాగుంది అని చెప్పట.
బాగుంది.
సో ఫ్రెండ్స్ ఈ video చూసి మీకు ఏమనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. మొదటగా ఈ video చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోకి ఒక లైక్ చేయండి, లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
అంతవరకు అందరికీ.
అందరికీ బాయ్ బాయ్.
బాయ్.